హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మనం ముంగమూరు దేవదాస్ గారు రచించిన పాటల్ని ధ్యానించుకుంటున్నాం కదా, అందులో ఒక భాగంగా ఈరోజు ఇంకొక పాటను ధ్యానించుకుందాం. ముందుగా చిన్న ప్రార్థన. ఏసియా, మేము ఈ పాటల్ని ధ్యానించుండగా ఆ పాటలో ఉన్న అర్థాన్ని, అందులో ఉన్న సువార్తని మా హృదయానికి అర్థం చేయండి. పాడేటప్పుడు హృదయపూర్వకంగా ఆరాధించుటకు, ఆ పాటని పాడుటకు, ప్రభా అర్థాన్ని గ్రహించి పాడుటకు మీరే కృప చూపించండి. మా అందరి ప్రార్థనని అంగీకరించండి. మీ సన్నిధికి సమర్పించున్నాం తండ్రి, ఆమేన్. తెలుగు క్రైస్తవ కీర్తనల నుంచి ముంగమూరు దేవదాస్ గారు రచించిన పాట క్రిస్మస్ భక్తుల పంక్తి. రాగము నవరోజు, తాళము ఆది. పంక్తిలోకి రండి క్రిస్మస్ పంక్తిలోకి రండి. ఆ పాటను మనం ధ్యానించుకుందాం. పంక్తిలోకి రండి క్రిస్మస్ పంక్తిలోకి రండి క్రిస్మస్ పంక్తిలోకి రండి, పంక్తిలోకి రండి క్రిస్మసు పంక్తిలోకి రండి క్రిస్మస్ పంక్తిలోకి రండి. పంక్తి అంటే వరుస, క్రమము. అంటే దేవుని యొక్క క్రమంలోనికి, క్రిస్మస్ అంటే క్రీస్తు జననము అనే క్రమంలోనికి రండి అని welcome చేస్తున్నాం అన్నమాట. Get in line Christmas, get in line Christmas, get in line, come with us, join with us అని కూడా మనం చెప్పచ్చు. ఎరుక పరుపలెండి క్రిస్మసు నెరుక పరుపలెండి క్రిస్మసు నెరుక పరుపలెండి, ఎరుక పరుపలెండి క్రిస్మసు నెరుక పరుపలేండి క్రిస్మస్ నెరుక పరుపలేండి. వెరువకుడి శుభవార్త ఇది అందరకానందకరమైనది, మీ కొరకై రక్షకుండు బుట్టెనని ఎరిగించిన గాబ్రియేలు దూత, ఎరిగించిన గాబ్రియేలు దూత, పంక్తిలోకి రండి దూత, పంక్తిలోకి రండి దూత, పంక్తిలోకి రండి, పంక్తిలోకి రండి క్రిస్మస్ పంక్తిలోకి రండి క్రిస్మస్ పంక్తిలోకి రండి. ఎరుక పరుపలేండి క్రిస్మస్ నెరుక పరుపలేండి అంటే క్రిస్మస్ను గురించి అందరికీ తెలియచేయండి, అందరికీ తెలియచేయడానికి రండి.
వెరవకుడి శుభవార్త అంటే భయపడద్దు. ఈ శుభవార్త విని అసలు ఇది భయపడాల్సిన శుభవార్త కాదు. శుభవార్త అంటే గుడ్ న్యూస్ కదా, ఇది భయపడాల్సిన విషయం కాదు. ఇది అందరికీ ఆనందకరమైనది, అందరికీ సంతోషాన్ని ఇచ్చేది. ఏంటది? మన కొరకై రక్షకుడు పుట్టాడు, భూమి మీద మన కోసం రక్షకుడు పుట్టాడని మనందరికీ తెలియచేసిన శుభవార్త. ఇది ఎవరు చెప్పారు భూమి మీద? గాబ్రియేలు దూత. ఎవరికి చెప్పారు? కాపర్లకు, గొర్రెల కాపర్లకి చెప్పారు. సో గాబ్రియేల్ దూత తెలియచేసిన విషయాన్ని బట్టి భయపడద్దు, అది ఆనందకరమైన విషయమే, శుభవార్తే, కానీ బాధాకరమైన విషయం కాదు. Let's spread the word Christmas, let's spread the word Christmas. The angel Gabriel said, do not be afraid, for this is good news, for you are blessed. మహిమ పరుపరండి దేవుని మహిమ పరుపరండి దేవుని మహిమ పరుపరండి, మహిమ పరుపరండి దేవుని మహిమ పరుపరండి దేవుని మహిమ పరుపరండి. మహికిన్ దేవకుమారుడు వచ్చిన మహిమ కార్య సన్మానార్థంబై మహిమ సంభవమగు దేవుని కని మహిమగ పలికిన మహిమ దూతల, మహిమగ పలికిన మహిమ దూతల పంక్తిలోకి రండి, మహిమ దూతల పంక్తిలోకి రండి, మహిమ దూతల పంక్తిలోకి రండి, పంక్తిలోకి రండి క్రిస్మసు పంక్తిలోకి రండి, క్రిస్మసు పంక్తిలోకి రండి. అంటే మహిమ పరుపరండి అంటే దేవుణ్ణి మహిమపరచడానికి రండి, అందరూ రండి, అందరికీ ఆహ్వానమే. మహికిన్ దేవకుమారుడు వచ్చాను అంటే భూమి మీదకి దేవకుమారుడు వచ్చారు. ఆయన మహిమ కార్య సన్మానార్థంపై మహిమ సంభవమగు దేవునికి మహిమగా పలికిన మహిమ దూతల అంటే చాలా గొప్ప కార్యాన్ని చేయడానికి దేవకుమారుడు భూమి మీదకి వచ్చాడు. ఆయనని ఘనపరచడానికి, హానర్ చేయడానికి, భూమి మీద సంభవించిన ఆ గొప్ప కార్యానికి దేవునికి మహిమ తెలపడానికి, ఈ విషయాన్ని తెలియచేసిన దూతలకి కృతజ్ఞతలు చెల్లించుకోవడానికి, వీళ్ళందరినీ మహిమపరచడానికి అందరూ రండి. కాబట్టి ఈ క్రమంలోనికి, మహిమ దూతల క్రమంలోనికి ఎలా అయితే దూతలు దేవుణ్ణి నిత్యం స్తుతించారో ఆ క్రమంలోనికి అందరూ రండి.
Praise the Lord. So దేవుణ్ణి మహిమపరచడానికి రండి. Praise the Lord of glory, praise the glory of God, praise the glory of God. For the glorious work and honour of the coming of the glorious Son of God, to the great God, the glorious angels who spoke glory. అలాంటి వరుసలోనికి రండి. దేవప్రియుల గుడి క్రిస్మసు, దేవప్రియుల గుడి క్రిస్మసు, దేవప్రియుల గుడి, దేవప్రియుల గుడి క్రిస్మసు, దేవప్రియుల గుడి క్రిస్మసు, దేవప్రియుల గుడి. దేవునికిష్టులవ్వారలకు ఈ వసుధను లభించును శాంతి, ఈ విధముగా వచించిన బుధజన సేవకాలియగు దేవదూతల, సేవకాలియగు దేవదూతల పంక్తిలోకి రండి, దేవదూతల పంక్తిలోకి రండి, దేవదూతల పంక్తిలోకి రండి. పంక్తిలోకి రండి క్రిస్మసు, పంక్తిలోకి రండి క్రిస్మస్, పంక్తిలోకి రండి. దేవప్రియుల గుడి అంటే దేవునికి ప్రియులవ్వండి. సో దేవునికి ప్రియులవ్వండి. క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం భూమి మీదకి వచ్చారు కదా, ఏసై కాబట్టి అట్టి దేవునికి మనం ప్రియులుగా ఉండాలి, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలి. దేవునికి ఇష్టల వారులకు ఈ వసుధను ఎవరైతే దేవునికి ఇష్టలవుతారో, దేవునికి ఇష్టం వచ్చేటట్టుగా జీవిస్తారో వాళ్ళు ఈ వసుధను అంటే ఈ భూమి మీద వాళ్ళకి శాంతి దొరుకుతుంది. ఈ విధముగా వచించిన అంటే మనం ఈ విధంగా జీవించిన, ఈ విధంగా బోధించిన బుధజన సేవకాలియగు అంటే ఇలా మాట్లాడిన దేవుని యొక్క దూతల వరుసలోనికి మనం కూడా వెళ్ళాలి. ఈ విషయాన్ని మనకి దేవదూతలు బోధించారనమాట. దేవునికి ఇష్టలుగా ఉండండి, ఈ భూమి మీద మీకు శాంతి దొరుకుతుంది అని చెప్పి. God's beloved Christmas, God's beloved Christmas, God's beloved. To those dear to God, peace is given on this earth. Thus spoke the wise ones, God's angels serving him. మనసున చూడండి బాలుని, మనసున చూడండి బాలుని, మనసున చూడండి, మనసున చూడండి బాలుని, మనసున చూడండి బాలుని, మనసున చూడండి. జనన వార్తను వినిన వెంటనే మనసున భీతి అనగిన వారై మనసానందముతో గలవారై చని శిశువును చూచిన గొల్లల, చని శిశువును చూచిన గొల్లల పంక్తిలోకి రండి, గొల్లల పంక్తిలోకి రండి, గొల్లల పంక్తిలోకి రండి, పంక్తిలోకి రండి, క్రిస్మసు పంక్తిలోకి రండి, క్రిస్మసు పంక్తిలోకి రండి. మనసును చూడండి, యేసుక్రీస్తు బాలుని మనసును చూడండి. బాలుని, మన కోసం భూమి మీదకి వచ్చిన బాలుని మనసుతో చూడండి, మనసుతో అంగీకరించండి. జనన వార్తను వినిన వెంటనే గొల్లలు ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువు గురించి జన్మను గూర్చిన వార్తను వినిన వెంటనే వాళ్ళ మనసు మొత్తం భీతితో నిండిపోయిందనమాట, భయంతో నిండిపోయిందనమాట. కానీ అది అవసరం లేదు. మనసానందమును గలవారే. ఫస్ట్ భీతి కలిగిన తర్వాత మనసులో చాలా సంతోషించారు. శిశువుని చూసిన వెంటనే, జనించిన శిశువుని చూసిన వెంటనే వాళ్ళ మనసులో చాలా సంతోషించారు. అలాంటి గొల్లల వరుసలోనికి మనం కూడా రావాలి. Look in the heart, child, look in the heart, child, look in the heart. Right after hearing the birth news, some felt fear in their hearts, others felt joy in their hearts. The shepherds who saw the child. చేకొనుడి వార్త భద్రము చేసి కొనుడి వార్త, భద్రము చేసి కొనుడి వార్త, చేకొనుడి వార్త భద్రము చేసి కొనుడి వార్త, భద్రము చేసి కొనుడి వార్త. ఆ కాపరులయన్ని మాటలు స్వీకరించి మది చింతన చేయుచు శ్రీకర జన్మ విశేషంబులు హృది చేకుని భద్రము చేసిన ఆమె, చేకుని భద్రము చేసిన ఆమె పంక్తిలోకి రండి ఆమె, పంక్తిలోకి రండి ఆమె, పంక్తిలోకి రండి, పంక్తిలోకి రండి, క్రిస్మస్ పంక్తిలోకి రండి, క్రిస్మస్ పంక్తిలోకి రండి. ఈ వార్తని రిసీవ్ చేసుకోండి, యాక్సెప్ట్ చేయండి, దాన్ని భద్రంగా సేఫ్గా రిసీవ్ చేసుకోండి. ఆ వార్తని భద్రంగా మీతోనే పెట్టుకోండి. ఆ కాపర్లు అన్ని మాటలు స్వీకరించి, ఆ గొర్రెల కాపర్లు ఎవరైతే ఈ వార్త విన్నారో వాళ్ళు అన్ని మాటల్ని అంగీకరించి వాటిని మదిలో రిపీట్ చేసుకుంటూ, మదిలో జ్ఞప్తికి తెచ్చుకుంటూ, చింతన చేస్తూ, వాటి గురించి ఆలోచిస్తూ శ్రీకర జన్మ విశేషంబులు, మన కోసం పుట్టిన పరిశుద్ధుడైన పరమాత్ముడైన యేసు యొక్క శ్రీకరుడు యొక్క జన్మ విశేషములు హృదిలో భద్రం చేసుకుంటూ చేసుకున్న ఈమె అంటే ఇక్కడ సంఘం అన్నమాట. ఈమె ఆమె అంటే దేవుని వరుసలోనికి వచ్చిన సంఘము. ఆర్ మేరీ, మరియ కూడా వస్తారనమాట. ఎలా అయితే హృదయంలో ఈ విషయాలన్నింటినీ గొర్రెల కాపర్లు, మరియ వీళ్ళంతా ఈ విషయాల్ని హృదయంలో భద్రం చేసుకున్నారో మనం కూడా ఆ వరుసలోనికి రావాలి. Receive the news, safely receive the news, safely receive the news. All the words of those shepherds, they accepted them and pondered them, the holy birth in their hearts. Mary who received and treasured them. వింతగా చూడండి శిశువును, వింతగా చూడండి శిశువును, వింతగా చూడండి, వింతగా చూడండి శిశువును, వింతగా చూడండి శిశువును, వింతగా చూడండి. అంత దేవుడు నరుడై వచ్చిన వింత శిశువును జూచుచు మదిని సంతసముందుచు నిశ్శబ్దముగా చెంతను గూర్చుండిన యోసేపు, చెంతను గూర్చుండిన యోసేపు, పంక్తిలోకి రండి యోసేపు, పంక్తిలోకి రండి యోసేపు, పంక్తిలోకి రండి, పంక్తిలోకి రండి క్రిస్మస్ పంక్తిలోకి రండి, క్రిస్మస్ పంక్తిలోకి రండి. అంత దేవుడైనప్పటికీ మన కోసం నరుడుగా వచ్చాడు కదా. వింతగా చూడండి, ఆశ్చర్యంగా చూడండి. అసలు దేవుడు ఎందుకు మన కోసం వచ్చాడు, శిశువుగా ఎందుకు పుట్టాడు? కాబట్టి అలాంటి దేవుణ్ణి వింతగా చూడండి. ఆ వింత శిశువుని చూసి హృదయంలో చాలా సంతోషం ఉందుచు అసలు అర్థమే కాలేదన్నమాట. యోసేపు ఆ బేబీని ఎత్తుకున్నప్పుడు, జీసస్ని ఎత్తుకున్నప్పుడు ఆయనకు అసలు ఆయనకి ఏం ఆలోచించాలో ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. హృదయం అంతా సంతోషం, ఎగ్జైట్మెంట్, అది చెప్పలేనంత ఆనందము. అయినప్పటికీ ఏమి ఎక్స్ప్రెస్ చేయలేక నిశ్శబ్దంగా కూర్చున్నారు యోసేపు గారు. ఆయన వరుసలోనికి మనం కూడా రావాలి. Wonder at the child, wonder at the child, look with wonder at the amazing child, at that amazing child, who is God become man, filled with joy and silent, Joseph who stood by watching. ఆరాధించండి క్రీస్తును, ఆరాధించండి క్రీస్తును, ఆరాధించండి.
ఆరాధించండి క్రీస్తును, ఆరాధించండి క్రీస్తును, ఆరాధించండి. రారాజగునిశ్రాయేల్ రాజు ఈ రాజున్న ఇంటికి చుక్క దారి చూపగా జేరి మ్రొక్కుచు ఆరాధించిన తూర్పు జ్ఞానుల, ఆరాధించిన తూర్పు జ్ఞానుల. పంతిలోకి రండి జ్ఞానుల పంతిలోనికి రండి, జ్ఞానుల పంతిలోకి రండి, పంతిలోకి రండి క్రిస్మస్ పంతిలోకి రండి, క్రిస్మస్ పంతిలోకి రండి. క్రీస్తుని ఆరాధించండి. అందరూ హృదయపూర్వకంగా యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించండి. రారాజుగా, ఇశ్రాయేలుకి రాజుగా ఈ మన కోసం భూమి మీదకి వచ్చారు. ఆ రాజు ఎక్కడైతే పుట్టారో ఆ ఇంటి మీద చుక్క కూడా ఉంది. అది దారి చూపుతూ ఆయన్ని మొక్కడానికి, ఆయన్ని ఆరాధించడానికి తూర్పు జ్ఞానులకి సహాయం చేసింది. దాన్ని సైన్గా తీసుకుని తూర్పు జ్ఞానులు దాన్ని అనుసరిస్తూ యేసుక్రీస్తుని ఆరాధించడానికి వెళ్ళారు. మనం కూడా వారి వరుసలోనికి రావాలి, వారి పంక్తిలోనికి మనం కూడా రావాలి. Worship, worship, worship Christ, worship Christ, worship to the King of the Jews. This King they came to his house, guided by the star. They bowed down the wise man from the east who worshipped. మనకని నమ్మండి క్రిస్మసు, మనకని నమ్మండి క్రిస్మస్, మనకని నమ్మండి, మనకని నమ్మండి క్రిస్మసు, మనకని నమ్మండి క్రిస్మసు, మనకని నమ్మండి. మనకై క్రీస్తు మహిలో బుట్టెను గనుక కృతజ్ఞత గణపరచుటకై మనసున బాహ్యమున క్రిస్మస్ పనులు పూనుకొను వారి సమాజ, పనులు పూనుకొను వారి సమాజ. పంక్తిలోకి రండి సమాజ, పంక్తిలోకి రండి సమాజ, పంక్తిలోకి రండి, పంక్తిలోకి రండి క్రిస్మసు, పంక్తిలోకి రండి క్రిస్మస్, పంక్తిలోకి రండి. మనకని నమ్మండి. యేసుక్రీస్తు ప్రభువారు మన కోసమే వచ్చారని నమ్మండి. మన కోసమే మహిలో భూమి మీద పుట్టారు కనుక కృతజ్ఞత కనపరచుటకై బాహ్యమును కూడా, అంటే బయట హృదయంలో కూడా మనం క్రిస్మస్ చేసుకోవాలి, ఆయనకి కృతజ్ఞతలు చెల్లించుకోవాలి. అలా కృతజ్ఞతలు చెల్లించుకుని పనులు పూనుకున్న సమాజము వరుసలోనికి మనం కూడా రావాలి. Believe for us Christmas, believe for us Christmas, believe for us. Since Christ was born for us, with gratitude in our hearts for Christmas, the community that renews its good works. పంక్తిలోకి రండి క్రిస్మస్, పంక్తిలోకి రండి క్రిస్మస్, పంక్తిలోకి రండి, పంక్తిలోకి రండి దూత, పంక్తిలోకి రండి దూత, పంక్తిలోకి రండి, పంక్తిలోకి రండి మహిమ దూతల పంక్తిలోకి రండి, మహిమ దూతల బంతిలోకి రండి, పంక్తిలోకి రండి దేవదూతల పంక్తిలోకి రండి, దేవదూతల పంక్తిలోకి రండి, పంక్తిలోకి రండి గొల్లల పంక్తిలోకి రండి, గొల్లల పంక్తిలోకి రండి, పంక్తిలోకి రండి ఆమె పంక్తిలోకి రండి, ఆమె పంక్తిలోకి రండి, పంక్తిలోకి రండి తూర్పు జ్ఞానుల పంక్తిలోకి రండి, తూర్పు జ్ఞానుల పంక్తిలోకి రండి, పంక్తిలోకి రండి యోసేపు పంక్తిలోకి రండి, యోసేపు పంక్తిలోకి రండి, పంక్తిలోకి రండి సమాజ పంక్తిలోకి రండి, సమాజ పంక్తిలోకి రండి. యేసయ్య, మీకు అనేక వందనములు. మేము ఇట్టి పంక్తిలోనికి వచ్చుటకు, ఇటు వరుసలోనికి క్రమంలోనికి వచ్చుటకు మీరు మాకు సహాయం చేయండి. యేసయ్య, మేము ఆరాధించుటకు, స్తుతించుటకు, నీ రాకను మేము గుర్తించుకుని ప్రభువా తండ్రి, నిన్ను స్తుతించుటకు, మహిమపరచుటకు, మహిలో మా కోసం వచ్చిన నిన్ను నిరంతరం నిత్యం హృదయపూర్వకంగా స్తుతించుకునే భాగ్యాన్ని నేర్పించమని, మాకు సహాయం చేయమని, కల్పించమని కోరుకుంటూ మా యొక్క చిన్ని ప్రార్థన మీ సన్నిధికి అంగీకరించండి. ఇందులో ఉన్న సువార్త అందరి హృదయంలోకి అర్థమవడానికి కూడా సహాయం చేయండి. మీకే వందనములు తండ్రి. ఆమేన్.